ఓ అవివేకి, నువ్వు రథంపై ఏ దేవకీదేవిని తీసుకువెడుతున్నావో ఆ దేవకీదేవి యొక్క 8వ సంతానము నిన్ను సంహరిస్తుంది. తుష్టయగు భగిని మెచ్చగా ఇష్టుడవై రథము గడపెదెరుగవు మీదన్ శిష్టయగు నీ తలోదరి అష్టమ గర్భంబు నిన్ను హరించుజుమి అని ఎప్పుడైతే ఆకాశవాణి విడివిందో వెంటనే కోపం వచ్చింది. అంటే ప్రేమలు ఎంతవరకు తెలిసింది కదా, తన మీదకి రానంత వరకు. వెంటనే ఖడ్గపాణికి చేతిలో ఖడ్గం తీసుకుని ఆమెను సంహరించడానికి సిద్ధపడ్డాడు కంసుడు. వెంటనే అప్పటికప్పుడు ఆలోచన చేసినటువంటి వసుదేవుడు ఈ సమయంలో ఇతడితో వాదించడాలు ఇవన్నీ కాదు, అనునయించి రక్షించుకోవాలి భార్యని అని తెలిసిన వాడే వెంటనే చెప్తున్నాడు, నీకు ప్రమాదం ఈమె వల్ల కాదు, ఈమె వల్ల కలిగే 8వ సంతానం వల్ల. కాబట్టి ఇప్పుడు నువ్వు ఈమెని సంహరించకూడదు. న యస్యాస్తే భయం సౌమ్య యద్వాగాహ శరీరిణి పుత్రా సమర్పయిష్యేస్యా యతస్తే భయముత్థితం. ముందు ఎంత తగ్గా చెప్పానంటే, వావి చెల్లెలు గాని కూతురు వంటిది, ఉత్తమురాలు, సంభావనీయ చరిత్ర, భీరువు, బాల, నూత్న వివాహ, ఇన్ని లక్షణాలు ఉన్నాయి ఈమెకి. వరుసకు చూస్తే చెల్లెలు కానీ కూతురు వంటిది, పైగా ఉత్తమురాలు, మంచి చరిత్ర కలిగినది, భీరువు చూడు ఎలా భయపడుతుందో, బాల చిన్న వయస్సులో ఉన్నది, నూత్న వివాహ, అటువంటి ఆమెని నువ్వు చంపుతాని సిద్ధపడ్డమన్నదే అది సమంజసం కాదు నాయనా. అందుకే సుశ్రీ విలాసిని దీన కంపిత చిత్త, చూడు ఎంత దిగులు పడుతుందో, వణికిపోతుంది చూడు, గమనించు. అలాంటి ఈమెని విడిచిపెట్టవయ్యా. నీకెద మృక్కెదన్ కావవే కరుణామయాత్మక కంస మానవ వల్లభ అని ప్రార్థించాడు. అంతేకాదు ఒక మాట ఇచ్చాడు, ఈమె వల్ల నీకు ప్రమాదం లేదు కనుకనే ఈమెకు కలిగినటువంటి సంతానంలో ప్రతివాణ్ణి మొదటి సంతానం నుంచి నీ చేతికి అప్పగిస్తాను నేను, వాళ్ళని సంహరించుకో, కానీ ఈమెను మాత్రం విడిచిపెట్టు అని ఎప్పుడైతే చెప్పాడో, నహ్యాస్యాస్తే భయం సౌమ్య యద్వాగాహ శరీరిని పుత్రా సమర్పయిష్యేస్యా యతస్తే భయముత్థితం. నీకు పుత్రుడి వల్ల ప్రమాదం కనుక కలిగిన వాళ్ళని ఇచ్చేస్తాను అని చెప్పిన వెంటనే అప్పుడు నిజమే కదా అని విడిచిపెట్టాడు. అయితే ఆకాశవాణి ఎందుకు చెప్పాలండి? ఎవరలా పూనుకోమన్నారు? వీటి వెనకాలన్నీ రహస్యాలు ఉంటాయి, గమనించుకుందాం. భగవంతుడికి ప్రతివాడు ప్రధానమే. ఆయన కాలస్వరూపుడై, భగవానుడు కాలస్వరూపుడై ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎలా నియమించాలో నియమిస్తాడు. ఇది ఇంతవరకు భాగవతాలు అన్ని చోట్ల చెప్తున్నాడు. వృత్రాసురుడు ఈ మాట చెప్పాడు, ధ్రువుడు ఈ మాట చెప్పాడు, ప్రహ్లాదుడు ఈ మాట చెప్పాడు. కానీ భగవంతుడి శాసనం కాల రూపంలో లభిస్తుంది ప్రతి వారికి. కనుక కాలాన్ని ఏ ఒక్కరూ అతిక్రమించలేరు, అది అనుకూలిస్తేనే అన్నీ. కనుక కాలం అన్నింటినీ గమనించుకుంటుంది, ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంచాలో ఆ కాలం బట్టే జరుగుతాయి. ఎందుకు ఇలా జరిగిందని రీజన్స్ చూపించుకోవడానికి ఇవి ఎవడో రాసిన కథలు కావు, జరిగిన ఇతివృత్తాలు కనుక ఇవి భగవానుడు కాలస్వరూపుడై నడుపుతున్న అంశములు.
ఈయనకి చిత్రం ఏంటంటే చెప్పిన మాట ప్రకారంగా మొదటి చూలు కలిగిన వెంటనే తీసుకెళ్లి కంసుడికి అప్పగించారండి. దానితో కంసుడి మనసు చెదిరిపోయింది. వసుదేవుడి యొక్క సత్యనిష్ట అంత గొప్పది. మరి భగవానుడు అవతరించబోయేటువంటి వంశం ఎలా ఉంటుందండి ఇక్కడ? వసుదేవుని సత్యనిష్ట అంత గొప్పది. అదే మానవేంద్ర సత్యమతికి దుష్కరమేది. మహాత్ములు ఏదైనా సరే చేయడానికి సిద్ధపడతారు సత్యం కోసం. అది కనబడుతూనే ఉన్నది ఇక్కడ. అదే సత్పురుషులు దేన్నైనా సహిస్తారు. కిం దుస్సహంను సాధూనా విదుషాం కిం అపేక్షితం కిమకార్యాం కదర్యాణం దుశ్త్యజం కిం ధృతాత్మనాం. కథ చెప్తున్న మిషతోనే శుకుడు మంచి మాట చెప్తున్నాడు. సత్పురుషులు ఏ కష్టాన్నైనా సహిస్తారు, జ్ఞానులు దేనిని కోరరు, నీచులు ఏ చెడ్డ పనికైనా సిద్ధపడతారు. అదేవిధంగా ఇంద్రియాలను నిగ్రహించగలిగిన వారు దేన్నైనా త్యజించగలరు. కనుకనే ఇతను సత్పురుషుడు, నిగ్రహ సంపన్నుడు. ఆ కారణం చేత అప్పగించాడు. అప్పుడు అతను ఆశ్చర్యపోయాడు. ఎవడు? కంసుడు. కొడుకును తీసుకొచ్చి వచ్చాడు. ఒక మొదటి చూలు. అప్పుడు కూడా బతిమలాడవచ్చు కదా, నీ 8వ సంతానం వల్ల కదా ప్రమాదం, కనుక ఇది ఉండనీలే అనలేదు. అప్పుడు ఏ మాట ఇచ్చాడో దాని ప్రకారంగా అప్పుడు చెల్లెలను రక్షించడం కోసం ఏ మాట ఇచ్చాడో ఆ మాట కట్టుబడి ఇచ్చాడు. అని కీర్తిమంతం ప్రథమజం కంసాయానకదుందుభి అర్పయామాస కృచ్ఛ్రేణ సౌనృతాదతి విఫలః. పిల్లాన్ని తీసుకెళ్ళి కూడా ఆయనకి కృచ్ఛ్రేణ అతి బాధ కలిగించింది. అయినప్పటికీ అనృతాత్తతి విఫలః, అబద్ధానికి భయపడి ఆయన సత్యానికి కట్టుబడి అప్పగించాడు. ఒక్కొక్కరి వ్యక్తిత్వం ఎంత గొప్పదో చూడండి, మాట కట్టుబడిన. దృష్ట్వా సమత్తం తచ్చౌరేహే, ఆ సౌరసేని పుత్రుడైన వసుదేవుని యొక్క ఈ సమబుద్ధిని, సమబుద్ధిని అంటే సుఖదుఖాల్లో చెక్కు చెదరకుండా ఉండడం అనే దాన్ని చూసి ఆశ్చర్యపోయి సంతోషంతో ఈయనన్నట్ట, నాకు మొదటి కొడుకు వల్ల ప్రమాదం లేదు కదా, 8వ గర్భం వల్ల కదా, కనుక ఇతన్ని విడిచిపెట్టేస్తాను నా మేనల్లుడు అన్నట్ట. అంటే ఒక్కొక్కప్పుడు వివతలవాడి ధర్మం దుర్మార్గుడికి కూడా కరుణ పుట్టిస్తుందండి. ఇక్కడ ధర్మం యొక్క ప్రభావం అలాంటిది. ఇంకా అక్కడి నుంచి ఆ మేనల్లుడితో ఆడుకుంటున్నాడు. తర్వాత మేనల్లుళ్ళు కూడా చక్కగా కలిగారు ఆయనకి. ఇంకా వారితో ఆడుకుంటున్నాడు. ఇలాగ మొత్తం ఆరుగురు కలిగారండి. ఆరుగురితో ఆడుకుంటున్నాడు మేనమామ. ఆ సమయంలో నారదులు వారు ప్రవేశించారు.